హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసేవారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వీడియో విషయానికి వస్తే మొన్న మొన్న ఈ మధ్య నూట పది పిల్లలు వీడియో అప్లోడ్ చేశాను కదా. నూట పది పిల్లల్లో మనకి ఎనభై పిల్లలు సేల్ అయిపోయాయి బ్రదర్. మొన్న వరంగల్ నుంచి మన సబ్స్క్రైబర్ కాల్ చేశారు. అవి లాస్ట్ మూడో బ్యాచ్ వచ్చేసి యాభై పిల్లలు తీసుకెళ్లారు. ఆ రేట్ ఎంత అయ్యిందని నేను కొంచెం ముందు చెప్తాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఈ ఫస్ట్ బ్యాచ్ యాభై పిల్లల్లో ముప్పై పిల్లలు సెలెక్ట్ చేసి తీసుకున్నారు. ఇవి రేట్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత అనేది కొంచెం ముందు చెప్తాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. కొన్ని విషయాలు చెప్పాలి, అందుకే ఇప్పుడు లాస్ట్లో చెప్తాను ధర ఎంత అనేది. బ్రదర్ మీరు ఒకసారి లోడ్ చేయండి, ఎందుకంటే లేట్ అవుతుంది కదా, మన టైం అయిపోతుంది, లోడ్ చేయండి ముందు. బ్రదర్ మీకు కొన్ని విషయం చెప్ప ఒక విషయం చెప్పడానికే చెప్తున్నా, మిగతా విషయం నేను మిగతా అంతా నేను లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చాలామంది నాకు కాల్ చేసి, బ్రదర్ నేను మాది హైదరాబాదు, మాది వరంగల్, మాది మదనపల్లి, చాలామంది మేము ఫామ్ ఉంది మాకు, మేము రావడానికి కుదరదు, మీకు నేను ఫోన్పే ఎంతో కొంత చేస్తాను, మీరు తీసుకొస్తే ఇక్కడ మేము క్యాష్ కడతామని చాలామంది కాల్ చేశారు. అలా కట్టడానికి అలా తీసుకురావడానికి కుదరదు బ్రదర్, ఎందుకంటే అవి నా పిల్లలు కాదు, అవి రైతు రైతు వాళ్ళ రైతు వాళ్ళ దగ్గరే ఉన్నాయి. మీరే వచ్చారంటే నేను డైరెక్ట్గా రైతు దగ్గరికి తీసుకెళ్తాను, మీరే డైరెక్ట్గా రైతుతోనే బేరం చేసుకోవచ్చు, నేను ఇప్పిస్తాను. క్యాష్ కడితేనే వాళ్ళు మనకి పిల్లలు ఇస్తారు. కాబట్టి చాలామంది ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ అదే కంటిన్యూ చేయొద్దు, ఎందుకంటే నాకు తీసుకోరండి అని చాలామంది కాల్ చేస్తున్నారు. తీసుకోరడానికి కుదరదు, ఎందుకంటే అవి నా పిల్లలు కాదు బ్రదర్, రైతు వారీగా ఉన్నాయి కాబట్టి రైతులకి మనం డబ్బులు కడితేనే మనకు లోడ్ ఎత్తిస్తారు బ్రదర్. కాబట్టి చేసి ఎవరైనా కాల్ చేసే ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా అలా కాల్ చేసి తీసుకురమ్మని అలా చేయవద్దు. ఇప్పుడు కూడా ఇప్పుడు వాళ్ళు పిల్లలు బండికి లోడ్ ఎత్తిన తర్వాత వాళ్ళు క్యాష్ కడతారు. ఆ వీడియో కూడా ఒకసారి మీరు చూడండి. ఇలా క్యాష్ కడితేనే రైతులు ఇస్తారు. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని దయచేసి. నేను కానీ అన్నావు అది ఇచ్చేసేయండి, తిరిగి లాభం కూడా ఇవ్వనులే.
పది రూపాయలు ఇవ్వయా మేము అంత ఖర్చు ఇప్పుడు పది రూపాయలు ఇండే అంతేగాని ఏం లేదు.
క్యాష్ కట్టించుకున్నప్పుడు నీకు నువ్వు పది కాదు రెండు లక్షలు కట్టించుకున్నప్పుడు అట్లా ఇవ్వకూడదు.
పక్కా క్యాష్ కట్టుకు మేము అన్నకి ఇచ్చేది
ఇప్పుడు అంతా చూసుకోండి మళ్ళీ మళ్ళీ
బ్యాంక్ సీల్ కట్టలేయా?
లెక్కేస్తారు సార్.
ఓ లెక్కేస్తున్నాం
నువ్వు తక్కువ నువ్వు తక్కువ అనుకో, నేనేం లెక్కించిన అట్నే బ్యాంక్ వాళ్ళకి ఇస్తా. ఏమే అందుకే నీకు సీల్డ్ ఇచ్చింది సార్. ఇవి అన్సీల్డ్, అవి సీల్డ్.
లూజు.
లెక్కేసుకున్నారు.
లెక్కేసుకో, లెక్కేసుకోవాలి.
ఓకే, చూసారు కదా బ్రదర్, అందుకే నా వీడియో పెట్టాను. ఎందుకంటే రైతు మన క్యాష్ కడితేనే పిల్లలు ఇస్తారు. చాలామంది నాకు కాల్ చేసి బ్రదర్ మేము ఎంతో కొంత ఫోన్పే చేస్తాం, మీరు తీసుకోరని చాలామంది చేశారు. ప్రతి ఒక్కరికి నేను చెప్పలేను కాబట్టి వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను.
డైరెక్ట్గా రైతుల దగ్గర తీస్తాం, మీరే వెళ్ళి బేరం చేసుకోవచ్చు. ఇంకా ఇంకా మీరు అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరికి నేను చెప్పలేను. ఎందుకంటే మీరు కాల్ చేసి ఇలా అడగొద్దు. మీకు కావాల్సి ఉంటే నాకు కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను, నాకు కాల్ చేయండి. మీరు వస్తేనే పిల్లలు వస్తాయి బ్రదర్, తీసుకోరమ్మంటూ అంటే జరగదు. కాబట్టి అర్థం చేసుకొని అలా ఎవరు అడగొద్దు. ఇంక ఈ వీడియో విషయానికి వస్తే నేను అక్కడ లోడ్ చేశాను. ఇవి ఇక్కడ ఫామ్ దగ్గరికే వచ్చాను, నేను ఇదే బండిలో వచ్చాను. మొత్తం టోటల్ వచ్చేసి నూట పది పిల్లలు పెట్టాను. నూట పది పిల్లల్లో మనకి ఎనభై పిల్లలు సేల్ అయిపోయాయని చెప్పాను. అవి ఫస్ట్ బ్యాచ్ వచ్చి ఫస్ట్ బ్యాచ్లో ఇప్పుడు ఈ పిల్లలు వచ్చి మనకి ఫస్ట్ బ్యాచ్లో యాభై పిల్లలు ముప్పై పిల్లలు సెలెక్ట్ పరంగా ఇవి జత ప్రైజ్ వచ్చి పద్నాలుగు వేలతో తీసుకున్నారు. ఇది గూడూరు దగ్గర ఫామ్ కొత్తగా పెట్టారు బాబాయి. ఆల్రెడీ నాకు వన్ మంత్ నుంచి చెప్తున్నారు తీసిస్తా అని చెప్పి. ఇవి రైతు వారీగానే నేను బాబాయికి సెలెక్ట్ పరంగా ముప్పై తీసేసాను. మొత్తం రెండు వందల ముప్పై పిల్లలు కావాలని చెప్పున్నాడు. కాబట్టి ఒక రెండు మూడు రోజుల్లో కూడా రెండు వందల ముప్పై పిల్లలు నూట డెబ్బై పిల్లలు ఇంక తీసిస్తా అని చెప్పాను. ఇలా ఎవరికైనా కావాలంటే రైతు వారీగా ఇప్పిస్తాను బ్రదర్. ఇంకెవరికైనా కావాలన్నా మీరు నాకు కాల్ చేసి, చాలామంది తీసుకోరమ్మని అంటున్నారు, అలా చేయొద్దు. ఎందుకంటే రైతులు క్యాష్ కడితేనే ఇక్కడ మనకి ఇస్తారు. కావాల్సిన వాళ్ళు ఇక్కడికే డైరెక్ట్గా వస్తే రైతుల దగ్గర తీసుకెళ్ళి ఇప్పిస్తాను బ్రదర్. తీసుకోరమ్మని అని అలా చాలామంది కాల్ చేశారు, అందుకే చెప్తున్నాను. ఇంక మొత్తం వచ్చేసి టోటల్ నూట పది పిల్లలు పెట్టాను. నూట పది పిల్లలు నూట పది పిల్లల్లో ఎనభై పిల్లలు సేల్ అయిపోయి వరంగల్ నుంచి యాభై పిల్లలు వచ్చి మొన్న నైట్ తీసుకెళ్లారు బ్రదర్. ఆ రోజు మనం తీసుకోవడానికి నైట్ పన్నెండు ఒంటి గంట టైంలో కాబట్టి చీకట్లో తీయడానికి వీడియో కుదరలేదు, కాబట్టి ఆ వీడియో పెట్టలేకపోయాను. అందుకే ఇప్పుడు మనకి నూట పది పిల్లలు ఎనభై పిల్లలు సేల్ అయిపోయి పోతే ఇంకా ముప్పై పిల్లలు ఉన్నాయి. వాటిలో సెలెక్ట్ పరంగా తీసుకున్నారు కాబట్టి ఆ ముప్పై పిల్లలు మనకు పనికిరావు, అందుకే కుదరలేదు బ్రదర్. ఇంకొక విషయానికి వస్తే ఇప్పుడు ఫామ్ దగ్గరకు వచ్చాను, వీడియో చేద్దామంటే బాబాయ్ నెక్స్ట్ రెండు మూడు రోజులు మనం వీడియో చేద్దాం, ఇంకా ఆ పిల్లలు తీసుకున్న తర్వాత వీడియో చేద్దామన్నారు. మనకి ఈ వీడియోలో ఫాము డీటెయిల్స్ కూడా చెప్తాను, ఇప్పుడుగా చెప్పను. ఒక టూ డేస్లో త్రీ డేస్లో మనకి పిల్లలు తీసుకుని మొత్తం పిల్లలు తీసుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక వీడియో ఫామ్ వీడియో చేస్తాను. ఇక్కడ ఎన్ని మే అంటే మేత ఎన్ని రకాలు వేసాడు, దానికి దానా ఏమిస్తున్నాడు అనేది నేను చెప్తాను బ్రదర్. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా ఫామ్ ఈ ఫామ్ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా వీడియో చేస్తాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. నా వీడియో నచ్చారంటే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇలా వంటి వీడియోస్ మరిన్ని చేస్తాను. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు నా వీడియోస్ చూడండి. నా ఛానల్కి సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్ చాలా చేస్తాను బ్రదర్. ఇలా ఎవరికైనా కావాల్సి ఉంటే ఫామ్ వాళ్ళు కానీ ఇలా ఎవరికైనా కావాలన్నా కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి. ఈ ఫామ్ వీడియో నెక్స్ట్ ఒక రెండు మూడు రోజుల్లో మీకు ఫామ్లో ఎంత మేత, నాలుగు రకాల మేతలు మేత వేస్తున్నాడు, అది ఏమనేది కూడా నేను మీకు ప్రతి ఒక్క మేత దగ్గరికి వెళ్ళి ఏ అట్లా ఎన్ని నాలుగు రకాలు ఏంటనేది చూపిస్తాను. దీనికి దానా కూడా దానా ఏమి వేస్తారు, ఆ దానా కూడా రెడీ అయి ఉన్నాయి. అవి ఇప్పుడు చూపిద్దామంటే నెక్స్ట్ ఒక టూ డేస్ త్రీ డేస్లో మనం వీడియో చేస్తాం కదా, అప్పుడు చూపిస్తాను. ఇక్కడ అరలుగా కట్టారు కదా, అక్కడ ఒక్కొక్క బ్యాచ్ యాభై పిల్లలు పట్టేటట్టుగా చేసున్నారు బాబాయి. నెక్స్ట్ వీడియోలో మొత్తం మీకు క్లారిటీగా ఫామ్ నీట్గా చూపిస్తాను. మొత్తం టోటల్ పిల్లలు తెచ్చిన తర్వాత ఖచ్చితంగా మంచి వీడియో చేస్తాను. ఎవరికైనా ఈ వీడియో నచ్చుంటే షేర్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేయండి బ్రదర్. ప్రతి ఒక్కరూ వీడియో చూసి నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా చేస్తాను. నా ఛానల్కి సపోర్ట్ చేయండి, నా వీడియోస్ చూడండి. మీరు నా ఛానల్కి సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్ చాలా చేస్తాను బ్రదర్. ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చెప్తాను. కొంచెం ఈ పని మీద కొంచెం బిజీగా ఉన్నాను కాబట్టి నా ఛానల్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ నా వీడియోస్ చూసి ప్రతి ఒక్కరూ నా ఛానల్కి సపోర్ట్ చేయండి బ్రదర్. ఇలాంటి వీడియోస్ చాలా చేస్తాను. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా ఫామ్ వీడియో చేస్తాను. బాబాయ్ దగ్గరకు వచ్చి అవి మొత్తం ఎన్ని పిల్లలు, ఎన్ని రకాల మేత వేస్తున్నారు, దానా ఏమి ఇస్తున్నారు అనేది కూడా నేను ఫైనల్గా మీకు నెక్స్ట్ వీడియో ఒక రెండు మూడు రోజుల్లో ఆ వీడియో చేస్తాను బ్రదర్. వీడియో నచ్చుంటే thank you brother. Hi brother, నేను వెంకీని. కొంచెం జలుబు చేస్తుంది, వాయిస్ మాట్లాడడానికి క్లారిటీ రావడం లేదు. ఈరోజు మొత్తం నూట పది పిల్లలు మొన్న వీడియో పెట్టాను కదా, ఆ వీడియోలో పిల్లలు మొత్తం నూట పది పిల్లల్లో ఎనభై పిల్లలు సేల్ అయిపోయాయి. అవి మొత్తం టోటల్ వచ్చేసి మనకి నూట పది పిల్లల్లో ఎనభై పిల్లలు సేల్ అయిపోయినాయి. పోతే ఇంకా ముప్పై పిల్లలు ఉన్నాయి. అవి సెలెక్ట్ పరంగా తీసుకున్నారు కాబట్టి ఆ ముప్పై పిల్లలు ఎవరు తీసుకోరు, అందుకే ఆ వీడియో చేయలేదు. ఒక రెండు మూడు రోజుల్లో రెండు వందల పిల్లలు కావాలన్నారు బాబాయ్. అవి కూడా రైతు వారీగా చూస్తున్నాను. అవి చూసిన తర్వాత ఫామ్ వీడియో ఖచ్చితంగా చేస్తాను. ఆ యాభై పిల్లలు లైవ్ వెయిట్ అవి చెప్తానన్నా అక్కడ టైం సరిపోలేదు, అందుకే వీడియో సపరేట్ చేస్తున్నాను. మొత్తం వచ్చేసి నూట పది పిల్లలు, ఎనభై పిల్లలు, యాభై పిల్లలు ఫస్ట్ లాస్ట్ బ్యాచ్ యాభై పిల్లలు వరంగల్ నుంచి మన సబ్స్క్రైబర్ వచ్చేసి నైట్ వచ్చాడు బ్రదర్. నైట్ పన్నెండు ఒంటి గంట అప్పుడు వచ్చాడు. ఆ టైంలో వీడియో వీడియో చేయడానికి కుదరలేదు, నైట్ టైం కాబట్టి క్లారిటీ రాదని వీడియో చేయలేదు. అవి పదమూడు వేల ఐదు వందలకి తీసుకెళ్ళాడు. మొత్తం టోటల్ వచ్చేసి యాభై పిల్లలు పదమూడు వేల ఐదు వందలకి తీసుకెళ్ళాడు. ఈరోజు గూడూరు దగ్గర కొత్తగా ఫామ్ పెట్టాడు. గూడూరు దగ్గర సంతలో వద్దన్నాడు, రైతు వారికే కావాలని వన్ మంత్ నుంచి మన దగ్గరకు వచ్చాడు. ఖచ్చితంగా తీసిస్తానని చెప్పాను. ఈరోజు వచ్చాడు. యాభై పిల్లలు చూసి ఎలా యాభై పిల్లల్లో ముప్పై పిల్లలు సెలెక్ట్ చేసుకున్నాము. అవి జత ప్రైజ్ వచ్చేసి పద్నాలుగు వేలతో తీసుకున్నాం. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదమూడు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. అవి లైవ్ వెయిట్ పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. అందుకోసమని దాంట్లో టైమింగ్ సరిపోలేదు ఆ వీడియో చెప్పడానికి, అందుకే సపరేట్గా వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ ఆ రెండు వందల పిల్లలు తీసిన తర్వాత నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా ఫామ్ దగ్గరికి వెళ్ళి అక్కడ మేత ఎన్ని రకాల మేత, దానా ఏమిస్తున్నారు అనే వీడియో కంపల్సరీగా ఒక రెండు మూడు రోజులు ఆ వీడియో చేస్తాను. ఈ రెండు వందల పిల్లలకు తీసుకోవాలని కొంచెం బిజీగా ఉంటాను. చాలామంది కాల్ చేశారు, ఆ వీడియో చెప్పాను. వీడియోలో ఫోన్ చేసి పిల్లలు నన్ను తీసుకోరమ్మంటున్నారు.
అది కుదరదు బ్రదర్. ఎందుకంటే అవి రైతు వారీగా ఉన్నాయి, అవి నా పిల్లలు కాదు. మీరు వచ్చారంటే మీరు రైతు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. బేరం ఓకే అయిన తర్వాత మీరు క్యాష్ కడితే నేను ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ బండి కూడా మనకు తెలిసిన వాళ్ళ బండి ఉంది, ట్రాన్స్పోర్ట్ కూడా కొంచెం తక్కువలోనే పంపిస్తాను. మనకి ఆ బండికి డబల్ స్టెప్ బండి, పైన కింద మనకి అరవై పిల్లలు యాభై పిల్లలు దాకా పడతాయి. ఆ బండి కూడా నేను పంపిస్తాను, ట్రాన్స్పోర్ట్ బండి కూడా ఇక్కడి నుంచే పంపిస్తాను. ఎవరికైనా కావాల్సి ఉంటే మీరు వస్తే నేను ఇప్పిస్తాను బ్రదర్. నన్ను తీసుకురమ్మని చాలామంది కాల్ చేస్తారు. ఆ వీడియో ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఆల్రెడీ చెప్పాను, అలా కుదరదు. ఎందుకంటే రైతు వారీగా ఉన్నాయి, రైతులకి డబ్బులు కడితేనే మనకి ఇస్తారు. కాబట్టి అర్థం చేసుకొని ప్రతి ఒక్కరికి చెప్పాలంటే కుదరదు. అందుకే ఈ వీడియోలో చెప్పాను. ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ అర్థం చేసుకొని మీకు కావాల్సి ఉంటే మీరే రాండి, రైతుల దగ్గర ఇప్పిస్తాను. అంతేగాని తీసుకోరమ్మన్నాం అంటే కుదరదు బ్రదర్. ఆ టైం లేదు కాబట్టి దాంట్లో చెప్పలేకపోయినా మళ్ళీ కూడా చెప్తున్నాను, ఇంకోసారి అలా అడగొద్దు. కావాల్సి ఉంటే మీరు వస్తే నేను డైరెక్ట్గా రైతు వారీగా ఇప్పిస్తాను. సంతలో కూడా చాలామంది అడుగుతున్నారు, సంతలోకి వచ్చినా ఇప్పిస్తాను. పల్లెల్లో నేను చెప్పకూడదు అవన్నీ, సంతలో వేరు ఇక్కడ అన్నీ చెప్పకూడదు. కాబట్టి పల్లెల్లో కావాలంటే పల్లెల్లో వాళ్ళకి ఇప్పిస్తాను, సంతలో కావాలన్న వాళ్ళు సంతలో వాళ్ళు వచ్చారంటే సంతలో అయినా ఇప్పిస్తాను. వచ్చేటప్పుడు నాకు గురువారం బుధవారం అట్లా చేసి చెప్పండి బ్రదర్. ఎందుకంటే శుక్రవారం వచ్చి సంతకు వచ్చి ఫోన్ చేస్తున్నారు. ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒక ఇద్దరు ముగ్గురికి చెప్పేస్తుంటున్నాను, ఎందుకంటే ముందు మాట్లాడిన వాళ్ళకి చెప్తున్నాను. ఇక్కడ సంతకు వచ్చిన తర్వాత నాకు కాల్ చేసి నా పిల్లలు కావాలని అడుగుతున్నారు. నాతో పాటు ఇద్దరు ముగ్గురు వచ్చి ఉన్నారు. వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు రెండు మూడు రోజుల నుంచి చెప్పున్నారు. వాళ్ళు తీయడానికే టైం సరిపోదు, మిమ్మల్ని నేను కాంటాక్ట్ అయ్యి మీ అందరికి ఇప్పడానికి టైం ఉండదు. కాబట్టి ఎవరికైనా కావాల్సి ఉంటే ఒక ఇద్దరు ముగ్గురికైతే ఇప్పించగలను బ్రదర్. ఐదారు మంది వచ్చారంటే ఆ టైం సరిపోదు, ఎందుకంటే అన్నీ సెలెక్ట్ పరంగా రేట్ చేసుకోవాలి, లేట్ అవుతుంది. ఆడ టైం అయిపోయిందంటే పిల్లలు కూడా సేల్ అయిపోతాయి. అంత రమ్మనేసి మిమ్మల్ని నేను వెనక్కి పంపించకూడదు. కాబట్టి ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు బుధవారం గురువారం కాల్ చేశారంటే నేను మీకు చెప్తాను బ్రదర్. ఓకే బ్రదర్, మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే బుధవారం గురువారం కాల్ చేయండి. అలా ఇలా మేము సంతకు వస్తున్నాము, మాకు ఎన్ని పిల్లలు కావాలో చెప్పారంటే దాన్ని బట్టి నేను ఇద్దరికి ముగ్గురికి అయితే తీసేయగలను. ఐదారు మంది వచ్చి తీసేయమంటే టైం సెట్ కాదు. కాబట్టి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఫోన్ చేసేవాళ్ళు బుధవారం గురువారం చేయండి బ్రదర్. మీ నెంబర్ సేవ్ చేసుకుని నేను రమ్మని చెప్తాను. సంతకు వచ్చి చాలామంది కాల్ చేస్తున్నారు, అది కుదరలేదు బ్రదర్. ఓకే, ఒక టూ డేస్ త్రీ డేస్లో మీకు ఫామ్ వీడియో చేస్తాను. ఓకే, thank you brother. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother. Brother, ఇంకొక డౌట్ అడిగారు నన్ను చాలామంది, అడ్రస్ ఎక్కడని చాలామంది అడుగుతున్నారు నాకు కాల్ చేసి. చెప్తాను బ్రదర్. మొత్తం మనకి చాలామంది మదనపల్లి కర్నూలు నుంచి చాలామంది కాల్ చేస్తున్నారు. మదనపల్లి నుంచి అయితే మనకి తిరుపతి నుంచి మా ఊరికి నూట పది కిలోమీటర్లు వస్తుందన్న. నూట పది కిలోమీటర్లు అంటే గూడూరు రూట్ కదన్న. వెంకటగిరి ఎయిర్పేట నుంచి వెంకటగిరి రాపూరు పెంచలకోన హైవే అన్న. అది మనకి ఎయిర్పేట నుంచి వెంకటగిరి రూట్లో వస్తే మనకి తిరుపతి నుండి నూట పది కిలోమీటర్లు వస్తుంది. ఇంకా అక్కడి నుంచి మదనపల్లి ఎంత వస్తుందో మొత్తం వచ్చి రెండు వందల నలభై కిలోమీటర్లు మదనపల్లి వస్తుంది.
అని నాకు వేరే బ్రదర్ చెప్పారు. అంటే మదనపల్లి నూట ముప్పై వస్తుందని చెప్పాడు తిరుపతికి. తిరుపతి నుంచి నూట పది మా ఊరికి వస్తుంది. మొత్తం రెండు వందల నలభై కిలోమీటర్లు మదనపల్లి నుంచి వస్తుంది. కర్నూలు నుంచి అయితే కర్నూలు వాళ్ళు అయితే కర్నూలు నుంచి మనకి మా ఊరికి తెగచెర్ల అనేది తెగచెర్లకి బద్వేలు మైదుకూరు ఆ రూట్ వస్తే చాలా దగ్గర నా కర్నూలు వాళ్ళకి. మైదుకూరు బద్వేలు నుంచి అవి మనకి కర్నూలు నుంచి రెండు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. మైదుకూరు బద్వేలు రూట్ రావచ్చు. మళ్ళీ రాజంపేట రాపూర్ మీదుగా కూడా రావచ్చు అన్న. కర్నూలులో రెండు విధాలుగా రావచ్చు. బద్వేలు మైదుకూరు మీదుగా రావచ్చు, రాజంపేట రాపూర్ మీదుగా కూడా రావచ్చు అన్న. ఈ ఇంకా హైదరాబాద్ వాళ్ళు చాలామంది అడుగుతున్నారు. హైదరాబాద్ వాళ్ళు ఖచ్చితంగా నెల్లూరుకు వచ్చే మా ఊరికి రావాలి. తిరుపతిని మదనపల్లి వాళ్ళు అయితే తిరుపతికి వచ్చి తిరుపతి నుంచి ఎయిర్పేట కాడి నుంచి వెంకటగిరి రాపూర్ మీదుగా పెంచలకోన రూట్కి రావాలన్న తెగచెర్లకి. కర్నూలు వాళ్ళకి వచ్చేసి బద్వేలు మైదుకూరు మీద రావచ్చు, రాజంపేట రాపూర్ మీదుగా పెంచలకోన రూట్ రావచ్చు అన్న. చాలామంది అడిగారు, అందుకే చెప్తున్నా అన్న. తెగచెర్ల విలేజ్ అనేది.